హాయ్ అండి. నమస్తే. Welcome to my new vlog. So, ఈరోజు ఏమైందంటే మెదక్‌లో నా కజిన్ ఉంటుందండి. సో, రోటి పచ్చళ్ళ స్పెషలిస్ట్ అనమాట. తను స్కూల్‌లో జాబ్ చేస్తూ ఉంటుంది. ఏరా ఈరోజు ఏం బాక్స్‌లో ఏం ప్యాక్ చేసుకున్నావు అని అడిగితే, చింత చిగురు రోటి పచ్చడి చేసుకున్నానక్క అని చెప్పింది. సో, ఎలా చేసావు అని అడిగాను. నాకు పెద్ద నాలెడ్జ్ లేదు. అదరకొట్టేస్తుంది పచ్చళ్ళన్నీ కూడా. చెప్పడం ఎందుకక్క నీకు చూపిస్తాను అని పాపం షేర్ చేసిందండి వీడియో. మీతో నేను షేర్ చేస్తాను చూసేయండి. సో, పచ్చడి ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. తను తాలింపు అయితే వేసుకోలేదంట. అలాగే బాక్స్‌లో పెట్టుకొని తినేసిందంట. మీరు కావాలంటే తాలింపు వేసుకోండి మీకు నచ్చిన విధంగా. సో, ప్రిపరేషన్ తను ఏం చేసిందో నేను చెప్తాను చూసేయండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులో ధనియాలు, వేరుశెనగ గుళ్ళు, అలాగే ఎండుమిరపకాయలు ఆర్ పచ్చిమిరపకాయలు మీ ఇష్టం అండి. Optional totally. కొన్ని అవి కారానికి తగ్గట్టుగా అండ్ ఒక 2, 3 రెబ్బల కరివేపాకు. అవన్నీ కూడా ఫ్రై చేసేసి ఒక పావు కేజీ వరకు చింత చిగురు వేసుకుందండి. ఆ చింత చిగురు వేసుకున్న తర్వాత తను చింతపండు కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు, ఉప్పు అలాగే బాగానే వెల్లుల్లి రెబ్బలు వేసుకుందండి. అండ్ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేస్తేనే బావుంటుంది జనరల్‌గా అయితే రోటి పచ్చళ్ళకి. లేకపోతే మనకు ఆ టేస్ట్ రాదు. మనం ఎన్నేసినా సరే. వెల్లుల్లిపాయి, జీలకర్ర మ్యాండేటరీ. మర్చిపోయాను ఇందాక ధనియాలతో పాటు జీలకర్ర కూడా వేసిందండోయ్! మళ్ళా నేను చెప్పలేదని నన్ను తిట్టమాకండి. సో, తను చెప్పిందే నేను మీకు చెప్తున్నాను. సో, ఇది కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని తాలింపు పెట్టుకోవడమే. తనైతే తాలింపు పెట్టుకోలేదక్క. బట్ అయినా కూడా నెయ్యి వేసుకుని వేడన్నంలో తినేసాను. దాని అని చెప్పింది. దాని క్రియేటివిటీ చూసారా? ఒక చిటికేసేసింది మిక్సీలో ఏసేసేదంతా. అండ్ అన్నట్టు మీకోటి చెప్పాలండోయ్, ఈ చింత చిగురు తన ఇంట్లోనే ఒక ట్రేలో పెంచిందంట గింజల్ని. సో, దాని క్రియేటివిటీ చూసారా అండి? ఫైనల్‌గా పచ్చడైతే రెడీ. సో, మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో లాగిచ్చేసేయండి ఇంకా లేట్ చేయకుండా. అండ్ ఇంతకీ నా వ్లాగ్స్ నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.